హలో అండి, నమస్తే, welcome to Radha collection. ఈ వీడియో ఎలాంటి కలెక్షన్ చూపించే వీడియో కాదండి. కలెక్షన్ కోసం చూసే వాళ్ళు మాత్రం ఈ వీడియో స్కిప్ చేయండి. నేను నిన్న ఆన్లైన్లో చాటింగ్ చేయడానికి స్టాఫ్ కావాలని చెప్పాను కదా. చాలామంది వర్క్ ఫ్రమ్ హోమ్ ఉందా అంటున్నారు. మనదేం సాఫ్ట్వేర్ కంపెనీ కాదండి, జస్ట్ ఒక బట్టలు అమ్ముకునే షాప్ అంతే. హౌస్ ఇది వర్క్ ఫ్రమ్ హోమ్ అనేది లేదు. అలా ఇస్తామని ఎవరైనా చెప్పినా కూడా మీరు నమ్మకండి. ఎందుకనంటే నాకు ఎప్పుడు సందర్భం రాలేదు కాబట్టి నేను చెప్పలేదు, ఇప్పుడు సందర్భం వచ్చింది కాబట్టి చెప్తున్నాను. వర్క్ ఫ్రమ్ హోము ఒక టూ మినిట్స్ రీల్ చేయమని నాకు వన్ ల్యాక్ ఆఫర్ చేస్తారు ఇదివరకు. అంటే వాళ్ళు ఎంత చీటింగ్ చేస్తే అట్లా చేస్తారు. సో అలాంటివన్నీ స్కిప్ చేయండి, షాప్కు రావాల్సి ఉంటుంది. అలాగే వాట్సాప్ రిప్లై ఇవ్వడానికి ఒక హండ్రెడ్ పైగా కాల్స్ వచ్చాయండి. నేను చెప్పేది విని పూర్తిగా ఓకే అనుకుంటేనే స్టోర్కి రండి జాబ్ కొరకు. ఏంటి అని అంటే నా రాధా కలెక్షన్లో పనిచేసే ఏదైనా ఒక బాగా టఫ్ వర్క్ ఏదైనా ఉంది అంటే అది ఆన్లైన్లో రిప్లై ఇవ్వడం అని చాలా పేషెన్స్ కావాలండి. మనకు వచ్చేది వందల్లో కాదు వేలల్లో మెసేజ్లు వస్తాయి. రిప్లై ఇవ్వాల్సి ఉంటుంది. మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా రిప్లై ఇస్తూనే ఉండాలి ఇస్తూనే ఉండాల్సి ఉంటుంది. ఇచ్చినా కూడా కొందరు కస్టమర్స్ ఏంటి అని అంటే ఇప్పుడు మన మే ఫోన్లో కొన్ని వేల మెసేజ్లు ఉన్నది నీకు తెలుసు, మీకు తెలిసి ఉంటుంది, నాకు తెలిసి ఉంటుంది, కస్టమర్కి తెలిసి ఉంటుంది కదా. నేను వీడియో మెసేజ్ పెట్టగానే రిప్లై ఇవ్వట్లేదు ఏంటి అని ఇలా కూడా తిడతారు. ఇలా అనడం ఏంటి, తిడతారు కూడా. సో అన్నిటికీ ప్రశాంతంగా నిదానంగా ఓపికగా సమాధానం చెప్పదలిచిన వాళ్ళే ఈ జాబ్ కోసం రండి. అండ్ ఇంకో విషయం ఏంటి అని అంటే మెసేజ్లకు రిప్లై వస్తుంటే కాల్స్ కూడా వస్తూ ఉంటాయి. కొంచెం నేను కాల్స్ చేయొద్దన్నా కూడా కస్టమర్ చేస్తూ ఉంటారు. అండ్ ఇంకోటి ఏంటి అని అంటే అప్పుడప్పుడు కస్టమర్స్ ఏంటి అని అంటే ఇప్పుడు సోల్డ్ అవుట్ అన్నా కూడా తిడతారండి. నేను నిజాలు చెప్తున్నాను, రీలో తిడతారు, సోల్డ్ అవుట్ అని చెప్తారు ఏంటి అంటారు. మేడం రండి, మాకు ఫాస్ట్గా సేల్స్ ఉంటున్నాయి, ఒకసారి మీరు ఇంకా మేము మా మీద డౌట్ ఉంటే ఒకసారి స్టోర్కి వచ్చి చూడండి, మాకు మీకంటే ముందు ఈ ప్రోడక్ట్ ఎంతమందికి సేల్ చేసామో ఇలా ఓపికగా చెప్పే సమాధానం ఉండాలి. ఒక్కో కస్టమర్స్ వస్తారు కూడా వాళ్ళ, ఎందుకంటే ఆల్రెడీ ఒక కస్టమర్ వచ్చారు వెబ్సైట్లో ఆర్డర్ అప్పుడు నేను డైరెక్ట్ చూపించాను, మాకు ఇలా సేల్స్ ఉంటాయి, ఇన్ని సేల్స్ ఉంటాయని. జస్ట్ మేడం ఒక సారీ చెప్పి వెళ్ళిపోయారు. వాళ్ళకి తెలియదు, తెలియక ఏదో ఒకటి అంటారు. అన్నా కూడా ప్రశాంతంగా సమాధానం చెప్పగలిగే వారే ఈ జాబ్ కోసం రండి. శాలరీ చాలా బాగుంటుంది. అందరు అలా ఉంటారని కాదండి, ట్వంటీ మెంబర్స్ మాత్రం చాలా పాజిటివ్ పీపుల్ ఉంటారు. ఎట్లా అంటే నీకు నచ్చింది పంపి పింక్ కలర్ అంటారు, నీకు నచ్చింది పంపి బ్లూ కలర్, ఇలా కస్టమర్స్ ఉంటారు. ఎయిటీ పర్సెంట్ మాత్రం అంటే వాళ్ళకి మన పరిస్థితి తెలియక, అందరూ మంచి వాళ్ళే, తెలియక కొంచెం తప్పుగా కూడా అనుకునే వాళ్ళు ఉంటారు. మీరు పేషెన్స్తో సమాధానం రిప్లై ఇవ్వగలిగిన వాళ్ళే ఈ జాబ్ కోసం రండి. అండ్ అలాగే మరొకసారి చెప్తున్నాను, వర్క్ ఫ్రమ్ హోమ్ అనేది ఉండదు. Thank you.